శాంతాబాయ్ డిపి డిపి. నమస్తే మేడం, నమస్తే సార్, నా పేరు శాంతాబాయ్ డిపి డిపి.
అసలు నువ్వు పని మనిషివేనా?
కాదు, పని వచ్చిన మనిషి.
అన్ని పనులు వచ్చా?
మీరేం చెప్పినా చేస్తా. మీరు ఇంట్లో ఉంటే ఇంటి పని చేస్తా, మీరు ఊరు వెళ్తే ఇంటి పైన కన్నేస్తా, మీ ఇంటి చుట్టాలు వస్తే నా వంటలతో పిచ్చెక్కిత్తా, ముఖ్యంగా నా పనితనంతో మిమ్మల్ని బిత్తరిపోయేలా చేస్తా. మీ పేరు మా నాకెందుకు తెలియదు మేడం. మీ పేరు కాజులు, ఊరు ఒంగోలు. మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీరు. మీకు నెలకు శాలరీ ఎనభై వేలు. మీకు ఇష్టమైనది ఆన్లైన్లో షాపింగు. మీ ఆయన ఇంట్లో లేనప్పుడు మీ అమ్మ కాల్ చేసి ఆయన మీద శారీలు చెప్తా ఉంటారు. మీకు మీ ఆయన మీద విపరీతమైన అనుమానం, అందుకే ఫేక్ అకౌంట్స్ నుంచి ఆయన మెసేజ్లు ఎట్టి చెక్ చేస్తూ ఉంటారు. భలే వాళ్ళు మేడం. మీ పక్క ఫ్లాట్లో పనిచేసేది కూడా నేనే. మీ ఆయన పేరు సుభాష్, అసలు పేరు నల్ల చీకటి సుబ్బారావు. ఆ పేరు వల్ల ఇంటర్లో మార్కులు తగ్గాయని ఆ పేరు తీసేసి పేరెట్టేసుకున్నాడు. ఈ మధ్యన ఆర్సీబీ గెలవదని లక్ష రూపాయలు పెట్టి డబ్బులు పోగొట్టుకున్నాడు. మీకు చెప్తే ఎక్కడ సీత కొట్టేస్తారు అని ఫ్రెండ్ హాస్పిటల్లో ఉన్నాడని అబద్ధం చెప్పేశాడు. శాంతాబాయ్ డిపి డిపి.